హాయ్ ఫ్రెండ్స్, విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. అయితే ఈరోజు మనకి పేపర్లో వచ్చిన విషయాన్ని మనం పరిశీలించినట్లయితే మనకి 18 సంవత్సరాలకే నిరుద్యోగ భృతి, అయితే 18 ఏళ్ళకే నిరుద్యోగ భృతి అనేది ఇవ్వడం జరుగుతుంది అంటున్నారు. అయితే ఇంటర్మీడియట్ పూర్తి చేస్తే సరిపోతుంది అంటున్నారు. అయితే ప్రస్తుతానికైతే మనకి నిరుద్యోగ భృతి అనేది 23 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు మాత్రమే నిరుద్యోగ భృతి అనేది పొందడానికి అర్హులు. దీంతోపాటు డిగ్రీ పాస్ అయి సంవత్సరం గ్యాప్ అనేది ఉండాలి. డిగ్రీ పాస్ అయిన తర్వాత సంవత్సరం గ్యాప్ అనేది వచ్చిన తర్వాత మాత్రమే ఈ నిరుద్యోగ భృతికి అర్హులంటూ మనకి సూచనలు అనేవి ఇవ్వడం జరిగింది. అయితే దీనికి కండిషన్స్ కూడాను. నెక్స్ట్ ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే 18 ఏళ్ళకే నిరుద్యోగ భృతి అంటున్నారు. అయితే ఇంటర్మీడియట్ పూర్తి చేస్తే సరిపోతుంది అంటున్నారు. అధికారంలోకి రాగానే 3000 పెంపు అనేది జరుగుతుందంటున్నారు. సంక్షేమ పథకాలు, పాకెట్ మనీ పెంపు, అన్ని వర్గాల వారికి ఫీజు రియంబర్స్మెంటు, ప్రతి ఏటా ఉద్యోగాల భర్తీ అంటూ మనకి టీడీపీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయితే దీనిలో మనం చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా ఫ్రెండ్స్, ఇది విద్యా ఉద్యోగ సమాచారం కోసం ఈ వీడియో పెట్టడం జరిగింది. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇంటర్మీడియట్ పూర్తి చేస్తే చాలు, అధికారంలోకి రాగానే 3000 పెంపు అంటున్నారు. సంక్షేమ విద్యార్థుల పాకెట్ మనీ పెంపు మరియు అన్ని వర్గాలకు ఫీజు రియంబర్స్మెంటు, అన్ని పాఠశాలల్లో డిజిటల్ క్లాసు మరియు యూపీపీఎస్సీ లాగే ఏపీపీఎస్సీ క్యాలెండర్ అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. ఏటా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ టీడీపీ మేనిఫెస్టోలో మనకి హామీలు అనేది కురిపించడం జరిగింది. ఇందులో మనం చూసుకున్నట్లయితే అధికారంలోకి వస్తే యువనేస్తం పథకం కింద నిరుద్యోగ భృతి అనేది 18 ఏళ్ళకే ఇచ్చేందుకు అంగీకరిస్తున్నారు. ప్రస్తుతానికైతే మనకి 2000 రూపాయల వరకు మనకి నిరుద్యోగ భృతి అనేది అందుతూ ఉంది. అయితే 3000కు పెంచేందుకు తెలుగుదేశం పార్టీ అనేది సిద్ధపడింది. అయితే ఇందులో మనం చూసుకున్నట్లే మేనిఫెస్టోలో మనకి హామీలు అనేవి పొందుపరచడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే మనకి 23 సంవత్సరాలు నిండి ఉండాలి, 35 సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు మరియు డిగ్రీ చేసిన అభ్యర్థులు మాత్రమే ఈ నిరుద్యోగ భృతి పొందడానికి అర్హులు. అయితే ఇప్పుడు మనము చూసుకున్నట్లయితే యూపీపీఎస్సీల యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఎలాగైతే క్యాలెండర్ అనేది విడుదల చేస్తున్నారో ఏపీపీఎస్సీ ఏటా క్యాలెండర్ అనేది ఒకటి విడుదల చేస్తామని, నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే మనకు ఉద్యోగాలకు సంబంధించింది మరియు నిరుద్యోగ భృతికి ఆల్రెడీ నిరుద్యోగ భృతికి 90 వేయాలనుకునే వారు ప్రతి ఒక్కరూ కూడా అయితే మనకి ఏ నెల అయితే ఆ నెల 26వ తేదీ నుంచి ఆ యొక్క తంబుని మీరు కంపల్సరీ ఎక్కడంటే రేషన్ డిపోట్స్ కానీ నెక్స్ట్ మనకి మీ సేవా కేంద్రాల్లో మీరు తంబుని ఎంటర్ చేయండి. ఇంకా మీరు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వారు ప్రస్తుతానికి అప్లై అనేది జరగడం లేదు. అప్లై చేసుకోవాలనుకున్న వారు ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశం ఉంది నిరుద్యోగ భృతి కోసం. అయితే ప్రస్తుతానికైతే డిగ్రీ వరకు మాత్రమే ఇది ఎలిజిబుల్ అయి ఉంది. డిగ్రీ చేసి 1 ఇయర్ గ్యాప్లో మాత్రమే ఈ యొక్క దీనికి నిరుద్యోగ భృతికి అర్హులై ఉంటారు. అయితే దీనిలో కూడా మనకి ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఇంటర్మీడియట్ మరియు 18 సంవత్సరాల నుంచి ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. అయితే నిరుద్యోగ భృతి అనేది ప్రస్తుతానికి మనకి 7 జిల్లాలలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి జనరల్ ఎన్నికలకు సంబంధించిన కోడ్ రావడం వల్ల మనకి నిరుద్యోగ భృతి అనేది కొన్ని జిల్లాల్లో లేదు. ప్రస్తుతానికైతే 6 జిల్లాల్లో మనకి 2000 రూపాయలు అనేది నిరుద్యోగ భృతి అనేది అకౌంట్స్లోకి జమ అవుతుంది. ఇప్పటికీ ఆల్రెడీ కొన్ని అకౌంట్స్లోకి జమ అయినట్లు తెలుస్తుంది. ఎందుకంటే నిరుద్యోగ యువతి యువకులు ఆల్రెడీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది 3000 రూపాయలకు పెంచుతామని కొన్ని రాజకీయ పార్టీలు కూడా చెప్పడం జరిగింది. అయితే యూపీపీఎస్సీ ద్వారా ఈ ఏపీపీఎస్సీ కూడా అలాగే క్యాలెండర్ అనేది విడుదల చేసి ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. అయితే దీంతో పాటు చూసుకున్నట్లయితే పాఠశాలలో అన్ని తరగతులను డిజిటల్ క్లాస్ రూమ్స్ అనేది పెట్టడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దీంతో పాటు అయితే మనకి నిరుద్యోగ భృతికి సంబంధించింది మనకి మరింత ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వీడియోలో మీ యొక్క సర్టిఫికేట్స్ కోసం నెక్స్ట్ ఎవరెవరు ఎలిజిబుల్ ఎలా ఉంటారు, ఎలా ఏం చేయాలి ఏంటి అనేది టోటల్ డీటెయిల్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తాము. అయితే thank you. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.